సంస్కృత మహాభారతంను రచించినది ఎవరు? A Valmiki, B Ganapati, C Vaishampayana, D వేదవ్యాసుడు. Correct answer option D వేదవ్యాసుడు. 2. ఈ క్రింది వాటిలో పంచమ వేదం అని దేనిని అంటారు? A Ramayanam, B Mahabharatam, C Atharvana Vedam, D Bhagavad Gita. Correct answer option B Mahabharatam. శ్రీకృష్ణుని శంఖం పేరు ఏమిటి? A Panchajanyam, B Devadattam, C Manipushpakam, D Ananta Vijayam. Correct answer option A Panchajanyam. ఈ క్రింది వాటిలో శ్రీకృష్ణుడి గురించి ఏ పర్వంలో ఉంది? ఏ మౌసల పర్వము, బి మహాప్రస్థానిక పర్వము, సి హరివంశ పర్వము, డి అనుశాసనిక పర్వము. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి Harivamsa పర్వము. భగవద్గీత మహాభారతంలోని ఏ పర్వంలో భాగం? ఏ అరణ్య పర్వం, బి ఉద్యోగ పర్వం, సి భీష్మ పర్వము, డి విరాట పర్వం. Correct answer option C Bhishma పర్వము.